Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 19 inches pumpkin coral necklace తయారు చేయుట. 19 inches pumpkin coral necklace తయారు చేయుటకు కావాల్సిన మెటీరియల్: 28 గేజ్ కట్టుతీగ, 0.10 mm pumpkin corals, 0.5 mm round corals, microplated gold colour caps, microplated long back chain, head pins, ear hooks, 6 step straight nose plier, straight pointed nose plier. కట్టుతీగని cut చేసేందుకు ఉపయోగించబడే కట్టర్. ఇప్పుడు 19 inches pumpkin coral necklace తయారు చేద్దాం. ఇప్పుడు కట్టుతీగని ఒకదాన్ని తీసుకొని స్ట్రైట్ 6 స్టెప్ నోస్ ప్లేయర్తో ఇలా పట్టుకొని ఇలా పక్క తిప్పుకోవాలి. పక్క తిప్పుకున్న తర్వాత ఇక్కడ వైర్ని 3 రౌండ్లు చుట్టుకోవాలి. ఇట్లాగా ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత దీనిలోనికి మైక్రోప్లేటెడ్ గోల్డ్ కలర్ క్యాప్ ఒకదాన్ని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ దీనిలోనికి పంప్కిన్ కొర్రల బీడ్ని వదన ఎక్కించుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఒక మైక్రోప్లేటెడ్ క్యాప్ని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఇలా పట్టుకుని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో పక్క తిప్పుకొని 1, 2, 3 రౌండ్లు తీగతో చుట్టుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న తీగని మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా కట్ చేసిన తర్వాత మళ్ళీ దీనికి ఇంకొక పంప్కిన్ బీడ్ని లింక్ చేద్దాం. ఇంకొక కట్టు తీగని తీసుకుని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో తీగ ఇలా పక్క తిప్పుకొని దీనిలోనికి ఇందాక తయారు చేసిన కొర్రల బీడ్ని ఇలా ఎక్కించుకోవాలి. తర్వాత ఇక్కడ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పట్టుకుని మళ్ళీ 3 రౌండ్లు తీగని చుట్టుకోవాలి. ఇలా 3 రౌండ్లు చుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు దీనిలోకి మళ్ళీ ఒక మైక్రోప్లేటెడ్ గోల్డ్ క్యాప్ని ఎక్కించుకోవాలి ఇలాగా. తర్వాత ఒక పంప్కిన్ కొర్ల బీడ్ని ఇంకోటి ఎక్కించుకోవాలి. దీని తర్వాత మళ్ళీ ఒక మైక్రోప్లేటెడ్ గోల్డ్ క్యాప్ని ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఇక్కడ స్ట్రైట్ నోట్ పట్టుకుని ఇలా పక్క తిప్పుకొని 3 రౌండ్లు తీగని చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నవన్నీ మళ్ళీ ఎప్పటికప్పుడు మనం కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్ని పంప్కిన్ కొర్ల బీడ్స్ని లింక్ చేసుకుంటూ నెక్లెస్ తయారు చేయడం కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత దీనికి చైన్ని లింక్ చేసుకుని పూర్తిగా కంప్లీట్ చేసుకోవడం చేయాలి. 19 inches pumpkin coral beads necklace తయారైన తర్వాత ఈ విధంగా ఉంటుంది. Including chain 19 inches pumpkin coral necklace. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ pumpkin coral necklace price ₹399 only.
For sales and queries, contact Smee Creations WhatsApp number 7416219446.
ఈ ఛానల్లో చూపించిన ఏ నెక్లెస్ are chain అయినా కస్టమైజ్ చేసి ఇవ్వబడును. కస్టమైజ్ చేసినందుకు సపరేట్గా కాస్ట్ చేయబడును. Contact for details Smee Creations WhatsApp number 7416219446.
Price is negotiable. Please subscribe, share and like Smee Creations. Thanks for watching Smee Creations.